రేపు మార్గశిర మాసంలో మనకు మొదటి గురువారం. ఈ గురువారం తిథి రోజున మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే 2 నిమిషాల్లో మీ కష్టాలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని భావించుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ చిన్న పరిహారం చేయండి, సరిపోతుందన్నమాట. అసలు మనము అంటే తులసి మొక్క మొదట్లో ఏం పోయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మార్గశిర మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ మాసంలో మనం ఏంటంటేనండి లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాము. అలా పూజించటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుందని నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే కనుక మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ రోజు చేసే పూజ కావచ్చు, పరిహారం కావచ్చు, అమ్మవారి యొక్క వ్రతం కావచ్చు, అన్నీ కూడా ఏంటంటే కనుక అష్ట ఐశ్వర్యాలను మనకు సిద్ధింపబడేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీ సంపాదనను పెంచుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుండేలాగా చేస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మన జీవితంలో చాలా వరకు కూడా సక్సెస్ని చూడగలుగుతాం, కోటీశ్వరుల లిస్టులో చేరిపోతాం, కుబేరులాగా మారిపోతాం అనమాట. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, ఎంత కష్టపడి సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇది అందరికీ తెలిసిన విషయం కదా. కాబట్టి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి చక్కగా ఈ గురువారాలు అంటే ముఖ్యంగా మనకు ఈ యొక్క మార్గశిర మాసంలో 4 గురువారాలు ఉన్నాయి. ఈ 4 గురువారాల్లో కూడా అమ్మవారిని నిష్ట నియమాలుగా పూజించుకోండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. అలానే కాకుండా ఏ ఇంటి గడపకైతే పసుపు రాసి కుంకుమతో బొట్టు పెడతారో ఈ లక్ష్మీ వారం రోజు ఆ ఇంట్లోకి చేరుతుందని పురాణం చెబుతుంది. అలానే కాకుండా వాకిట్లో ముగ్గు పెడితే ఆ ఇంటిని ఇష్టపడుతూ ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని ఆ తర్వాత మీరు పూజా కార్యక్రమాలు చేసుకోండి. పూజ అంటే కనుక వ్రతాలను ఆచరించేవారు అంటే వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించలేని వారు ఏంటంటే కనుక నండి సింపుల్గా ఇంట్లో పూజ చేసుకోవచ్చు అనమాట. ఏమీ లేదు, లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని ఈరోజు ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టమైన కల్వ పుష్పాలు కానీ లేదంటే కనుక తామర పుష్పాలు కానీ అమ్మవారికి సమర్పించాలి. మొదటి మార్గశిర గురువారం కాబట్టి ఆ తల్లికి ఇష్టమైన పుష్పాలను ఎవరైతే సమర్పిస్తారో వారికి ఖచ్చితంగా తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఒకవేళ దొరికితే అవి తెచ్చి మీరేంటంటే కనుక సమర్పించండి. లేకపోతే నార్మల్గా మన దగ్గర ఏవైతే అందుబాటులో ఉంటాయో ఆ పుష్పాలతో అమ్మవారిని పూజించినా సరిపోతుందన్నమాట. అలా పూజించిన తర్వాత ఈరోజు వీలుంటే పిండి దీపాలు పెట్టుకోండి. పిండి దీపాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి కూడా అంకితం చేయబడతాయి వీలుంటే. లేదండి అనుకుంటే నార్మల్గా మనం ఎలాగైతే ప్రతిదినం అంటే దీపం పెట్టుకుంటామో అలాగే పెట్టండి. కానీ మనం చాలా వరకు కూడా అండి సంపాదనను పెంచుకోవాలనుకుంటున్నాం కదా, అలాంటి వాళ్ళు తామర ఆకు అనేది దొరుకుతూ ఉంటుంది కదా, ఆ తామర ఆకు పైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ పోసి 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దీపం వెలిగిస్తే ఆ దీపం ఆ తల్లి తీసుకొని మనకేంటంటే కనుక కష్టాలను తీరుస్తుంది. ఆ దీపం ఆ తల్లికి ఏంటంటే కనుక రూపంగా భావించబడుతుంది అనమాట. ఖచ్చితంగా ఆ తల్లి నివేదన చేసుకుంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఆ తర్వాత ఆ దీపానికి మనం ఏంటంటేనండి ఈరోజు మార్గశిర మొదటి గురువారం కాబట్టి ఈరోజు ఏంటంటే కనుక బెల్లం పరమాన్నం కానీ లేదంటే కనుక బెల్లంతో చేసిన పాయసం కానీ అమ్మవారికి పెట్టాలి. బెల్లం అంటే తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కావున ఈ విధంగా ఏంటంటే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెడితే సరిపోతుంది. ఆ తర్వాత మనం చివరిగా ఏంటంటే అమ్మవారిని అంటే లక్ష్మీనామాలను మనకు వచ్చినవి ఏవైనా సరే ఒక 3 సార్లైనా సరే ఓం లక్ష్మీదేవాయ నమః అనుకోవచ్చు. లేదంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ ఫోన్లో పెట్టుకుని వినటం కానీ చదవటం కానీ చూడటం కానీ ఇలాంటివి మనం చేస్తే మాత్రం చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చివరిగా హారతి ఇచ్చేసి అమ్మవారికి నమస్కారం చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కూడా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఇలా కూడా మనం పూజ చేసేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పూజ చేసుకునేటప్పుడే మనం తులసి కోట దగ్గర కూడా ఏంటంటే నియమాలను ఆచరించాలి. తులసి లక్ష్మీదేవి రూపం, తులసి మొక్క ఏంటంటే 33 కోట్ల దేవతల స్వరూపం కాబట్టి తులసి మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది తక్కువగా ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే కదా. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి తులసి మొక్క ఎంత గుబురుగా పెరుగుతూ ఉంటుందో ఆ తల్లి అంత సంతోషాన్ని మనకి ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకు తులసి మొక్క ఏంటంటే కనుకనండి 24 గంటలు ఆక్సిజన్ ఇస్తూనే ఉంటుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి, తులసి మొక్క చాలా పవిత్రమైనది, దేవతా వృక్షంగా పరిగణిస్తారు. అందులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ లక్ష్మీ వారాల్లో తులసి పూజ కూడా చేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర కూడా అంటే తులసి మొక్క దగ్గర కూడా సింపుల్గా ఈ విధంగా మీరు పూజ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు అంటే కుండీలో పెట్టుకున్న మీ ఇంటి ముందున్న ఎలాగున్నా సరేనండి, మీరేం చేయండి అంటే కనుక ఒక గ్లాసు కానీ లేదంటే కనుక ఒక చెంబెడు నీళ్ళని కానీ తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత కొంచెం పచ్చకర్పూరం పొడి, దానికి తోడు ఏంటంటే కనుక 5 చుక్కలు రోజ్ వాటర్ కానీ 2 చుక్కలు అత్తరు అంటే మంచి వాసన కలిగి ఉంటుంది కదా, అది కలిపేసి ఆ నీటిని లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆ తల్లి సంతోషించేసి మన ఇంట్లో తిష్ట వేస్తుంది. ఎందుకంటే ఇందులో ఉండే వస్తువుల గురించి మనం చెప్పాలంటే పచ్చకర్పూరం లక్ష్మీదేవికి ఇష్టమే. అలానే కాకుండా ఏంటంటే దేవతలందరూ కూడా పచ్చకర్పూరాన్ని ఇష్టపడతారు. ఆ తర్వాత అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుంది, రోజ్ వాటర్ కూడా మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి అలా మనం ఆ నీటిని సమర్పిస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళు ఏంటంటే గనక మనం దైవానికి చేరుతాయన్నమాట. ఆ నీళ్లు అంటే తులసమ్మ తీసుకొని మనకు చల్లగా అంటే మనం చల్లగా బ్రతికేలాగా చూస్తుంది, మన కష్టాన్ని తీరుస్తుంది, మనకి ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ లక్ష్మీ వారం రోజున ఎవరైతే తులసి మొక్కకు ఈ విధంగా నీటిని సమర్పిస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, సంపాదన పెరుగుతుంది, కొన్ని రకాల కష్టాలు పోతాయి, ఇబ్బందుల నుంచి కూడా బయటపడే అవకాశం అయితే ఉంటుంది, దరిద్రాలను పోగొట్టుకునే అవకాశం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సమర్పించినా సరిపోతుందన్నమాట. నీటిని సమర్పించిన తర్వాత దీపారాధన చేసుకుని అగరబత్తులను వెలిగించుకుని దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఒక పుష్పాన్ని తులసి మొక్కకు సమర్పించేసి తులసి చెట్టు చుట్టూ 3 లేదా 5 ప్రదక్షిణ చేసేసి నమస్కారం చేసేసుకుంటే కంప్లీట్గా పూజ అయిపోతుంది. ఇక అనంతరం ఏంటంటే సాయంత్రం సంధ్యా సమయం అంటే లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి అంటే మనల్ని అనుగ్రహించాలి, మన ఇంట్లోకి రావాలి. మన ఇంట్లో తిష్ట వేయాలంటే ఖచ్చితంగా సాయంత్రం కూడా వాకిల్ని ఊడ్చేసి గుమ్మం దగ్గర ఒక దీపం పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో ఖచ్చితంగా దీపారాధన చేయండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయండి. గుమ్మం దగ్గర పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పూజ గదిలో తులసి కోట దగ్గర మళ్ళీ దీపం పెట్టేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం సంధ్యా సమయం అంటే ఇప్పుడు తొందరగా మనకు చీకటి పడుతుంది కదండి, కాబట్టి 5:45 నుంచి మొదలుకొని 7:16 మధ్య ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ సమయాలలో మనం దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ దీపం వెలుగులో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ దీపాన్ని చూసి మన ఇంటికి వస్తుందన్నమాట. కాబట్టి ఈ నియమాలను ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంకొకటండి ఈ పరిహారం మనం ఏంటంటే ఇది సంధ్యా సమయంలో చేసేసుకునే పరిహారం అనమాట. సంపాదన విపరీతంగా పెరగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూనే ఉంటారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా అంటే భావించుకుంటూ ఉంటారు కదండి. మాకు అసలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కానీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుందో తెలియటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే చిన్న పరిహారం చేసేసుకోండి. లక్ష్మీదేవి పటం ముందు ఆచరించేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. కేవలం అండి ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం అంటే కనుక మనకు డబ్బు రూపంలోనే కలుగుతుందని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి మనకు అనుగ్రహాన్ని ఎలా ఇస్తుందంటే కనుక ఒక బలం, ఒక అంటే ధైర్య రూపంలో ఇస్తుంది, ఒక బలం రూపంలో ఇస్తుంది, లేదంటే కనుక ఒక డబ్బు రూపంలో అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా మంచి వార్తల, శుభవార్తల రూపంలో కూడా ఆ తల్లి మనను అనుగ్రహిస్తుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మనం ఏంటంటే కనుక ఎప్పుడు అమ్మవారు డబ్బునే ఇస్తుందని ఆశించకూడదు. ఎలా ఏ అనుగ్రహాన్ని ఇచ్చినా సంపాదన అయితే పెంచుతుందన్నమాట. అలా కూడా మనకైతే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము అంటే నిండు మనసుతో లక్ష్మీదేవిని పూజించాలి. డబ్బంటేనే లక్ష్మీదేవి, కరెన్సీగా లక్ష్మీదేవిని భావిస్తాము. ఆ తల్లి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంపాదన విపరీతంగా వస్తుందండి. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోయినా, ఆమె యొక్క కృపా కటాక్షాలు మనకు కలగకపోయినా రూపాయి కూడా మన చేతిలో ఉండదు, రూపాయి కూడా మనకు పుట్టదు. ఎంత కష్టపడ్డా కానీ మన దగ్గర ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది కదా. కాబట్టి ఏంటంటేనండి అమ్మవారు ప్రసన్నం కావాలంటే రకరకాల పరిహారాలు చేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం సిద్ధిస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం అసలు సిద్ధించనే సిద్ధించదు. అలా లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారాలు అమ్మవారి యొక్క అంటే వారాలు ఇవి లక్ష్మీ వారాలు అనమాట. గురువారాలని మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని లక్ష్మీ వారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇది ఉదయం పూట చేసుకోకూడదండి అంటే కనుక ఉదయం చేసుకోవచ్చు, కాకపోతే సాయంత్రం సంధ్యా సమయం కదా, ఆ సమయాలలో చేసుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. భోగ భాగ్యాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది, సంపాదన విపరీతంగా వస్తుంది, డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతుంది, ధన సమస్య అనేది పూర్తిగా తొలగిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా చేసుకోవచ్చు వీలుంటే. ఒకవేళ లేదు మేము పూజ గదిలోనే చేసుకుంటామంటే అలా కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. అలా కూడా మనకి ఏంటంటే కనుక ఫలితం వస్తుందన్నమాట. ఒక తెల్లటి వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ తీసుకోండి. ఈ రెండిట్లలో మీరు ఏది తీసుకున్నా కానీ పర్వాలేదండి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో 5 గవ్వలు పెట్టండి. లక్ష్మీదేవి రూపం గవ్వలు ఆ లక్ష్మీదేవి అక్కచెల్లెలుగా చెబుతారు. సముద్రం నుంచి పుడతాయి కాబట్టి గవ్వలకు అత్యంత శక్తి ఉంటుంది.
గవ్వలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని కూడా భావిస్తారు. ఇక ఆ తర్వాత కాబట్టి ఏంటంటే ఒక తెలుపు రంగు వస్త్రం పరిచేసి అందులో ముందుగా చిటికెడు కుంకుమ పసుపుని వేసేసిన తర్వాత అందులో 5 లక్ష్మీ గవ్వలు, 5 గోమతి చక్రాలు, 5 వక్కలు, అలానే కాకుండా 5 రూపాయి నాణ్యాలను పెట్టండి. 2 కర్పూర బిళ్ళలు కానీ 5 కర్పూర బిళ్ళల్ని కానీ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎర్రటి పుష్పాన్ని పెట్టాలి. ఇలా పెడితే ఏమవుతుందంటే కనుక ఇవన్నీ కూడా అండి గుర్తు పెట్టుకోండి, వక్కలు అమ్మవారికి ఇష్టం, డబ్బు లక్ష్మీదేవి, అలానే గవ్వలు, గోమతి చక్రాలు, కర్పూరం ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. కావున ఇవన్నీ కూడా మనం ఏంటంటే కనుక వస్త్రంలో పెట్టి మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని మన సంపాదన పెరగాలని, మనకు ఐశ్వర్యం కలగాలని, అభివృద్ధి బాగుండాలని, అలానే కాకుండా డబ్బుకి ఎప్పుడు కూడా లోటు రాకుండా ఉండాలనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా మూట కట్టేటప్పుడు మనం చెప్పే సంకల్పంపై మన పరిహారం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఇలా ఒక్కసారి కట్టిన తర్వాత అదేంటంటే కనుకనండి అమ్మవారి పటం ముందు పెడతాం కదా, పెట్టిన తర్వాత మీరు గుర్తు పెట్టుకోండి, ఒక అర్ధగంట సేపు వదిలేసుకోండి. అలా వదిలేయటం వల్ల ఆ తల్లి యొక్క చల్లని చూపు ఏంటంటే కనుక ఆ మూట మీద పడుతుంది. అలా పడ్డప్పుడు ఆ మూటకు శక్తి అధికంగా లభిస్తుంది. అలానే కాకుండా ఆ మూట ఇంకా పరమ పవిత్రంగా మారుతుందనమాట. ఒక్కసారి ఇలా కట్టి పెట్టుకుంటే ఇది 3 నెలల 16 రోజుల వరకు కూడా పనిచేస్తుంది. అంటే ఇది మనం బీరువాలో పెట్టొచ్చు, మనం వ్యాపారం చేసే లాకర్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో ఎక్కడైతే మనం డబ్బు దాస్తామో కబోర్డ్లు, అల్మారలు ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి ప్రదేశాలలో కూడా పెట్టుకొని చక్కగా ఫలితం పొందవచ్చు అనమాట. చాలా చిన్న పరిహారం అండి, కానీ ఫలితం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. గవ్వలు మన ఇంట్లో ఉంటాయి, ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి. మనం సాయంత్రం కదండి చేసుకునేది పరిహారం. ఉదయం పూట 5 గవ్వలు, 5 ఒక్కలు, అలానే కాకుండా 5 గోమతి చక్రాలు తెచ్చుకోండి. 5 రూపాయి నాణ్యాలను మాత్రమే తీసుకోండి. ఇక్కడ 2 రూపాయలు ఇలా తీసుకోకండి. రూపాయి నాణ్యాలకు శక్తి అధికంగా ఉంటుంది. రూపాయి నార్మల్గా ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మారుస్తుందని అంటూ ఉంటారు. కాబట్టి రూపాయి నాణ్యాన్ని తీసుకోండి, 5 రూపాయి నాణ్యాలను తీసుకోండి. ఇలా తీసేసుకుని మీరు ఏంటంటే కనుక ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి పెట్టొచ్చు. అందులో మనం పుష్పం పెట్టకపోయినా పర్వాలేదు, కాకపోతే పెట్టుకున్నా మంచిదే, పెట్టుకోకపోయినా మంచిదే అండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకుని దాన్ని మూట కట్టి అమ్మవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత కాసేపు వదిలేసి దాన్ని తీసి ధనం దాచే చోట దాచుకుని ప్రతి శుక్రవారం గురువారం దాన్ని తీయాలి, ధూపం చూయించాలి, మళ్ళీ పెట్టుకుంటూ ఉండాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే బీరువాలో మనం డబ్బు పెడితే ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా, అలా పోకుండా ఉండటానికి వ్యాపార సంస్థల్లో ఏంటంటే కనుకనండి లాకర్లో డబ్బు అసలు కూడా ఉండనే ఉండదు. ఎందుకంటే వ్యాపారం నడిస్తేనే మనకు ఆ లాకర్లో మనం పెట్టుకునే గల్లాలో డబ్బు ఉంటుంది. లేదు అసలు వ్యాపారమే సాగలేదన్నప్పుడు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి, రాదు కదా. అలా డబ్బు మనని వెతుక్కుంటూ మన దగ్గరికి రావటానికి, మనల్ని ఆకర్షించడానికి ఉపయోగపడే పరిహారం. చాలా చిన్న పరిహారం కానీ ఫలితాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఇక ఇది పెట్టిన తర్వాత అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. ఎలా మనకు తెలుస్తుందంటే కనుక అది పెట్టిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కనుక అది తీసినప్పుడల్లా కూడా మనకు మంచి వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా కనుక ఒకవేళ వచ్చినా మీరు అది గమనించుకున్న సరేనండి, ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని మీరు అంచనా వేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఆ మూటలో అంటే మనం పెట్టిన మూట కొంచెం పక్కకు జరిగిన సైడ్కు జరిగిన అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి అది జరుగుతుందని కూడా మనం ఇలా భావించుకోవాలి. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుంది, మన సొంతంగా చెప్పేదైతే కాదు. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని చక్కగా ఫలితం పొందండి. తులసి కోట దగ్గర కూడా చేసేసుకోవచ్చు. తులసమ్మ దగ్గర చేసుకుంటే ఇంకా మంచి ఫలితం వస్తుంది. తులసి కోట దగ్గర చేసుకుంటే ఒక సైడ్కు ఏంటంటే కనుక తులసి కోటలో మనం పెట్టుకుని ఒక అర్ధ గంట సేపు వదిలేసి ఆ తర్వాత తీసేసి ధనం దాచే చోట కూడా దాచుకోవచ్చు. లక్ష్మీదేవి పటం ముందు చేసుకున్న అంతే ఫలితం వస్తుంది, అక్కడ చేసుకున్న అంతే ఫలితం వస్తుంది అనమాట. అలా ఆ ఫలితంతో ఏంటంటే కనుక మన జీవితం సెట్ అయిపోతుందని చెప్పొచ్చు. ఇది పెట్టగానే డబ్బు మొత్తం బీరువాతో నిండిపోదు, కోట్లు రావు. కానీ ఏంటంటే కనుక మనం పెట్టుకున్న డబ్బు స్థిరంగా ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గేసి చక్కగా ఏంటంటే కనుక డబ్బు చేతికి అందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. రేపు లక్ష్మీవారం కాబట్టి ఈ నియమాలను ఆచరించేసుకుని ఫలితం పొంది అమ్మవారి కటాక్షానికి పాత్రలు కండి, ఇక తిరుగుండదు.